హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఫస్ట్ చాప్టర్ గురించి డిస్కషన్ చేసుకోబోతున్నాం. ప్రీవియస్ వీడియోలో అనేది ఈ చాప్టర్స్ నుండి డిఎస్సిలో ప్రీవియస్ బిట్స్ ఎలా అడిగాడు అనేది విద్యా దృక్పథాలు అనే టాపిక్ నుండి బిట్స్ చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ చాప్టరు భారతదేశ విద్యా చరిత్ర. సో ఇది 1 నుంచి 54 పేజీలు ఉంటాయి ఈ చాప్టర్ మీద. ఈరోజు ఈ వీడియోలో ఈ భారతదేశ విద్యా చరిత్ర గురించి జస్ట్ దీన్ని ఉపోద్ఘాతము, విద్య యొక్క నిర్వచనాలు అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. సో ప్రతిరోజు అనేది పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ మీద వీడియోస్ అనేది రావడం జరుగుతుంది, గమనించండి. ప్రతిరోజు చేస్తాను. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వచ్చాక చదువుకుందామని ఎట్టి పరిస్థితులు అనుకోవద్దు ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వచ్చాక టెన్షనే సరిపోతుంది చదువుకోవడానికి, అప్పుడు పెద్ద టైం ఉండదు, 2 months ఏమో ఇస్తాడంతే. మీరు నోటిఫికేషన్ వచ్చాక చదువుకుందామనే ఆలోచన అది మైండ్లో నుంచి తీసేయండి. చెప్పానుగా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అనేది రాకముందే మనం 60% are 70% syllabus అనేది కంప్లీట్ చేసేయాలి. రిమైనింగ్ 30 are 40 అనేది నోటిఫికేషన్ వచ్చాక చూసుకోండి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చాక చదువుదామంటే అది అసలు అవ్వదు ఫ్రెండ్స్, చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. నోటిఫికేషన్ నేను కూడా మీలాగే నోటిఫికేషన్ వచ్చాక చదువుకుంటాను అని అనుకోబట్టే నేను ఏం చేయలేకపోయాను. సో ముందు నుంచే మనకు ఒక ప్లానింగ్ ఉండాలి ఫ్రెండ్స్. సో మీరు గివప్ ఇవ్వద్దు, చదువుతూనే ఉండండి. హౌస్ వైఫ్స్ అయితే డైలీ వచ్చేసి మినిమం 3 hours అన్నా ఈ స్టడీ కేటాయించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఇది చూడండి, ప్రపంచంలో అన్ని దేశాల కంటే భారతదేశంలోనే ముందుగా విద్యావ్యవస్థ ప్రారంభమైందని, విద్య చేత ఇంత పటిష్టంగాను శాశ్వతంగాను ప్రభావితమైన దేశం మరొకటి లేదని FW Thomas గారి భావన. చూడండి, ఇతను ఏం చెప్తున్నాడంటే విద్య గురించి, ప్రపంచంలోని అన్ని దేశాల కంటే భారతదేశంలోనే ముందుగా విద్యా వ్యవస్థ ప్రారంభమైందని, విద్య చేత ఇంత పటిష్టంగాను శాశ్వతంగాను ప్రభావితమైన దేశం మరొకటి లేదని FW Thomas గారి భావన. అంటే మన దేశాన్ని ఇతను బాగా విద్యపరంగా మన దేశం బాగుందని ఇతని భావన అన్నమాట. ఎవరంటే అతను FW Thomas గారి. నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే చెప్తాను ఫ్రెండ్స్, ఈ రిమైనింగ్ అంతా తీసేస్తాను, వీడియోలు ఎంత అవుతుంది. మీకు మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది మాత్రం నేను ఇక్కడ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్, ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏదంటే తక్షశిల. ఈ తక్షశిల పాకిస్తాన్లో ఉంది. ప్రజెంట్ ఎక్కడుందంటే పాకిస్తాన్లో ఉంది. ఇక్కడ వేల మంది విద్యార్థులు, ఆచార్యులు ఉండేవారు. ఇది కొన్ని వందల సంవత్సరాల పాటు విలసిల్లిందనమాట.
ఈ విశ్వవిద్యాలయం అనేది, తక్షశిల విశ్వవిద్యాలయం అనేది కొన్ని వందల సంవత్సరాలు విలసిల్లటం జరిగింది. ప్రపంచంలోని ఈనాటికి గొప్ప వ్యాకరణవేత్తగా పరిగణింపబడుతున్న పాణిని ఇక్కడ ఆచార్యుడిగా ఉన్నాడు. ప్రపంచంలో ఈనాటికి గొప్ప వ్యాకరణవేత్త ఎవరంటే పాణిని. ఇక్కడ ఈ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా పనిచేశాడనమాట. నెక్స్ట్ చూడండి, ఆ కాలంలో గొప్ప వైద్యుడిగా పేరుగాంచిన జీవకుడు. ఈ కాలంలోనే గొప్ప వైద్యుడిగా పేరుగాంచింది ఎవరంటే జీవకుడు. అర్థశాస్త్రం రచించిన కౌటిల్యుడు ఇక్కడ ఆచార్యగా పనిచేశాడు. అర్థశాస్త్రం రచించింది ఎవరు? కౌటిల్యుడు. ఈ కౌటిల్యుడు ఈ విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, తక్షశిల విశ్వవిద్యాలయంలో విద్య బోధనలో ఉపాధ్యాయునికి పూర్తి స్వేచ్ఛ ఉండేది. ఈ విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయునికి పూర్తి స్వేచ్ఛ ఉండేది. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక నిర్ణయించడంలోను, బోధనా పద్ధతిలోను, పరీక్షా విధానంలోను, విద్యాలయ నిర్వహణలోను ఆచార్యులదే తుది నిర్ణయం. ఏ విశ్వవిద్యాలయంలో ఏ చేయాలన్నా ఆచార్యులదే ముందు నిర్ణయం తీసుకుంటారంట. నెక్స్ట్ విద్య వికేంద్రీకృతంగా ఉండేది. విద్య అనేది వికేంద్రీకృతంగా ఉండేది. ఆచార్యుడు అత్యంత పవిత్రునిగా, అనుకరణీయంగా, ఆదర్శవంతునిగా, నిస్వార్థపరునిగా ఉండేవాడు. సో ఇదంతా వేస్ట్. నెక్స్ట్ బీహార్లోని నలంద విశ్వవిద్యాలయం. ఈ నలంద విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే బీహార్లో ఉంది. ఇది క్రీస్తు శకం 5వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం వరకు కొనసాగింది. ఏ విశ్వవిద్యాలయం అంటే నలంద విశ్వవిద్యాలయం. సుమారు 700 సంవత్సరాల పాటు వెలసిల్లిందనమాట ఈ విశ్వవిద్యాలయం. నెక్స్ట్ చూడండి, అప్పటి రోజులు విద్య డిగ్రీ కోసం కాక జీవితం కోసం ఉండేదన్నమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, విద్యార్థుల అభ్యసనాన్ని అంచనా వేయడానికి శాస్త్రార్థాలు అంటే శాస్త్రాలపై చర్చ నిర్వహించేవారు. ఈ విద్యార్థుల అభ్యసనాన్ని అంచనా వేయాలంటే శాస్త్రాలపైన చర్చ నిర్వహించేవారు. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధించేవారు. విద్యాలయ నిర్వహణలో సీనియర్ విద్యార్థులు ఆచార్యునికి సహకరించేవారు. తోటి విద్యార్థుల నుండి కూడా నేర్చుకునేవారు. విద్య నియత అనియత పద్ధతుల్లో ఉండేది. విద్య అనేది నియత అనియత పద్ధతుల్లో ఉండేదన్నమాట. తరగతి గదిలోను తరగతి గది బయట కూడా నేర్చుకునేవారు. మత భేదాలు, ధనిక పేద తేడాలు లేకుండా విద్యార్థులకు ప్రవేశం ఉండేది. ఆ రోజుల్లో కూడా మత భేదాలు, ధనిక పేద ఏమి లేకుండా విద్యార్థులకి ప్రవేశం ఉండేది. సో గురు శిష్యులు కలిసి విద్య ప్రక్రియలో భాగస్వాములుగా ఉండేవారు. గురు శిష్యులు కలిసి ఒకే ప్రాంగణంలో ఉండేవారు. గురు శిష్యులు సంబంధం అత్యంత పవిత్రంగా ఉండేది. ఆ కాలంలో గురు శిష్యుల మధ్య సంబంధం పవిత్రంగా ఉండేది. నెక్స్ట్ చూడండి, ఆర్యభట్ట, పతాంజలి, కాత్యాయనుడు, పాణిని మొదలైన వారు ఆనాటి గొప్ప ఆచారులు అన్నమాట. ఎవరు? ఆర్యభట్ట, పతాంజలి, కాత్యాయనుడు, పాణిని వీళ్ళు ఆనాటి గొప్ప ఆచార్యులు. స్త్రీలలో వచ్చేసి మైత్రేయి, గార్గి, విశ్వాంబర, అపల, లోపముద్ర ఈ మహిళా విద్యావేత్తలు కూడా ఉండేవారు స్త్రీలలో వీరు. Very very important. Previous డిఎస్సిలో వీళ్ళ గురించి అడగటం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. మైత్రేయి, గార్గి అనేవాళ్ళు ఏ కాలంలో స్త్రీలు అని అడగటం జరిగింది బిట్టు. వేద కాలంలో స్త్రీలు అనమాట వీళ్ళు. Next China, Korea, Tibet, Burma, Ceylon, Java, Nepal మొదలైన దేశాల నుండి వచ్చిన విద్యను అభ్యసించేవారు. మన భారతదేశానికి వివిధ దేశాల నుంచి వచ్చి మరి విద్యను అభ్యసించేవారంట. ఏ దేశాలు? China, Korea, Tibet, Burma, Ceylon, Java, Nepal. Important friends, గుర్తుపెట్టుకోండి ఈ దేశాలు. ఏ దేశాల నుంచి మన దేశానికి వచ్చి విద్యను అభ్యసించారంటే ఈ దేశాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాహియాన్, హుయాన్ సాంగ్ మొదలైన చైనా యాత్రికులు ఇక్కడ విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించారు. చైనా యాత్రికులు ఎవరు? పాహియాన్, హుయాన్ సాంగ్. ఇది ఆల్రెడీ మనం సోషల్లో నేర్చుకునే ఉంటాం. నెక్స్ట్ విద్య అంటే ఏమిటి అన్న ప్రశ్న అనాదిగా చర్చించబడుతూనే ఉంది. వేదకాలం నుండి నేటి కాలం వరకు అనేక మంది విద్యావేత్తలు, తత్వవేత్తలు అనేక విధాలుగా విద్యను గురించి తమ భావాలను తెలియజేశారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. విద్య గతిశీలకమైనది. విద్య అనేది ఒక వజ్రం లాంటిది. వజ్రాన్ని వివిధ కోణాల నుంచి చూసినప్పుడు వివిధ రంగుల్లో కనిపిస్తుంది. అలాగే విద్యకు అనేక అర్థాలు ఉన్నాయి. ఆ అర్థాలు చూద్దాం చూడండి ఫ్రెండ్స్. విద్య అనే పదము విద్య అనే సంస్కృత పదం నుండి ఉద్భవించింది. విద్య అనే సంస్కృత పదం గుర్తుపెట్టుకోండి, లాటిను గ్రీకు కాదు, సంస్కృత పదం నుండి ఉద్భవించింది. విద్య అంటే తెలియని విషయాలను తెలుసుకొనుట అని అర్థం. దీనిని ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అని అంటారు. నెక్స్ట్ చూడండి, కొన్ని నిర్వచనాలు చూడండి. ఫాస్ట్గా చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే, లైక్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ వల్ల ఈ వీడియో అనేది కొంచెం ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, ఋగ్వేదం ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య గురించి, వ్యక్తిని తన శక్తిపై తాను నమ్ముకున్న వానికి గాను నిస్వార్థపరునిగాను తయారు చేసేదే విద్య. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోండి, నమ్ముకున్న వానికి నిస్వార్థపరునిగా తయారు చేసేదే విద్య అని చెప్పింది ఋగ్వేదం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఉపనిషత్తులు. విద్య యొక్క అంతిమ లక్ష్యమే మోక్ష సాధన అని చెప్పింది ఎవరంటే ఉపనిషత్తులు అనమాట. విద్య యొక్క అంతిమ లక్ష్యం మోక్ష సాధన అని చెప్పింది ఉపనిషత్తులు. నెక్స్ట్ కౌటిల్యుడు. కౌటిల్యుడు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య అనగా దేశం పట్ల భక్తి ప్రేమ పెంచడానికి ఇచ్చే శిక్షణ. ఇక్కడ దేశం పట్ల భక్తి ప్రేమ అని కనిపించగానే మీకు కౌటిల్యుడు గుర్తుకు రావాలి. సో కొన్ని కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నిర్వచనం మొత్తం మనం గుర్తుపెట్టుకోవాలంటే అది అసలు అసాధ్యము. ఎంత ఎస్జిటి వాళ్ళకి చాలా సిలబస్ ఉండిద్ది, ఎంత సిలబస్ చదువుతూ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మన వల్ల కాదు. కాబట్టి కొన్ని కీ పాయింట్స్ అనేది మన మైండ్లో ఫీడ్ చేసుకోవాలి. సో ఇక్కడ కౌటిల్యుడు విద్యకిచ్చిన నిర్వచనం ఏంటంటే దేశం పట్ల భక్తి ప్రేమ, ఈ కీ పాయింట్ మీకు కనిపించిందంటే నిర్వచనంలో ఆన్సర్ కౌటిల్యుడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆది శంకరాచార్య. విద్య అనగా ఆత్మ సాక్షాత్కారం పొందటం, ఆత్మ సాక్షాత్కారం పొందటమే విద్య అని చెప్పింది ఆది శంకరాచార్య. నెక్స్ట్ యజ్ఞవల్కుడు. యజ్ఞవల్కుడు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే మనిషిని శీలవంతునిగాను సమాజానికి ఉపయోగపడినగాను తీర్చిదిద్దేదే విద్య అని చెప్పాడు. ఇక్కడ మనిషిని శీలవంతునిగాను సమాజానికి ఉపయోగపడినగా తీర్చిదిద్దేదే విద్య అని చెప్పింది యజ్ఞవల్కుడు. నెక్స్ట్ ఆధునిక యుగ భారతీయ విద్యావేత్తలు ఇచ్చిన నిర్వచనాలు చూద్దాం. ఈ నిర్వచనాలన్నీ ఆధునిక యుగ భారతీయులు ఇచ్చిన నిర్వచనాలు అనమాట. వీళ్ళందరూ భారతీయులు. నెక్స్ట్ గాంధీజీ.
గాంధీజీ మానవుల్లో పిల్లల్లో గల అత్యున్నత శారీరక మానసిక ఆధ్యాత్మిక శక్తులను సమగ్రంగా వెలికితీసేదే విద్య అని చెప్పింది గాంధీజీ. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే మానవుల్లోనూ పిల్లల్లోనూ, మానవుల్లో పిల్లల్లో అత్యున్నత శారీరక మానసిక ఆధ్యాత్మిక శక్తులను సమగ్రంగా వెలికితీసేదే విద్య అని చెప్పింది గాంధీజీ. నెక్స్ట్ దయానంద సరస్వతి చెప్పిన నిర్వచనం ఏంటంటే శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. శీల నిర్మాణమే విద్య అని చెప్పింది దయానంద సరస్వతి. నేను ఈ నిర్వచనాల మీద కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఓన్లీ నిర్వచనాల మీదే చేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి గురునానక్. గురునానక్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య అంటే ఆత్మ సాక్షాత్కారం పొందడం, ప్రజాసేవ చేయడం. ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం పొందడం అనేది ఆల్రెడీ మనం ఇక్కడ ఆది శంకరాచార్యులు వచ్చారు కదా, ఇదిగో చూడండి ఆది శంకరాచార్యులు వచ్చారు కదా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. గురునానక్ అంటే ప్రజాసేవ చేయడం గుర్తుపెట్టుకోండి. ఆత్మ సాక్షాత్కారం పొందడం పక్కనే ప్రజాసేవ కనిపించిందంటే గురునానక్ అనమాట ఆన్సర్. ఓన్లీ ఆత్మ సాక్షాత్కారం పొందటమే విద్య అంటే ఆది శంకరాచార్యులు. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ ఆత్మ సాక్షాత్కారం పొందడం అంటే ఆది శంకరాచార్యులు, దాని పక్కనే ప్రజాసేవ కనిపించిందంటే గురునానక్ అని గుర్తుపెట్టుకోండి. గురునానక్ ప్రజాసేవ చేశాడు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఇచ్చిన నిర్వచనం ఏంటంటే శీల నిర్మాణానికి నైతిక జీవనానికి విద్య మార్గం అని చెప్పాడు. స్వామి వివేకానంద శీల నిర్మాణం నైతిక జీవనానికి విద్య మార్గం అని చెప్పింది స్వామి వివేకానంద. రవీంద్రనాథ్ ఠాగూర్ ఇతనిచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య మానవునికి ప్రకృతితో సంఘీభావం నెరపి నిజమైన సత్యమును కనుగొని ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచి జీవితానికి అర్థం కల్పించడానికి తోడ్పడుతుంది అని చెప్పాడు రవీంద్రనాథ్ ఠాగూర్. సో దీంట్లో ఏం గుర్తుపెట్టుకుంటారంటే ప్రకృతితో సంఘీభావం నేరపి, ప్రకృతి సంఘీభావం ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సత్యములు కనుగొని ఆత్మకు వెలుగునిచ్చి, ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచి, ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచి జీవితానికి అర్థం కలిగించడానికి తోడ్పడుతుందని చెప్పింది రవీంద్రనాథ్ ఠాగూర్. ఇక్కడ మీరు ప్రకృతి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఆత్మకు వెలుగునిచ్చి ప్రేమను పెంచి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అరవింద్ ఘోష్. అరవింద్ ఘోష్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే వికసిస్తున్న ఆత్మ. ఈ అరవింద్ ఘోష్ వికసిస్తున్న ఆత్మ తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడుతుంది విద్య అని చెప్పింది అరవింద్ ఘోష్ అనమాట. అరవింద్ ఘోష్ అనగానే మీకు వికసిస్తున్న ఆత్మ గుర్తుకు రావాలి. నెక్స్ట్ జిడ్డు కృష్ణమూర్తి. వ్యక్తి మంచిని తన యందు ప్రేమయందు వికసించి రాణించడానికి సహాయపడేదే విద్య. జిడ్డు కృష్ణమూర్తి గారు ఏం చెప్తున్నారంటే వ్యక్తి మంచిని తన యందు ప్రేమయందు వికసించి రాణించడానికి సహాయపడేదే విద్య. నెక్స్ట్ జాగిర్ హుసేన్. జాగిర్ హుసేన్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విద్య మానవునికి పూర్తి మానసిక వికాసానికి దోహదకారి. విద్య మానవునికి పూర్తి మానసిక వికాసానికి దోహదకారి అని చెప్పింది జాగిర్ హుసేన్. నెక్స్ట్ డాక్టర్ రాధాకృష్ణ గారు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా ఎవరన్నా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
విద్య అనేది కేవలం జీవనాధార సాధనం కాదు, ఆలోచనలకు నిలయం కారాదు, పౌరసత్వ శిక్షణ నిలయం కారాదు. విద్య ఆధ్యాత్మిక జీవనానికి మార్గం కావాలి, సత్యాన్వేషణ సదాచరణకు మానవుల ఆత్మకు ఇచ్చే శిక్షణ కావాలి, విద్య రెండో జన్మ కావాలి అని చెప్పింది డాక్టర్ రాధాకిషన్. సో ఇతని నిర్వచనంలో కీ పాయింట్ ఏం గుర్తుపెట్టుకుంటారంటే పౌరసత్వ శిక్షణ, నెక్స్ట్ విద్య రెండవ జన్మ కావాలి అని చెప్పింది డాక్టర్ రాధాకృష్ణన్. ఈ 2 పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది కూడా కేవలం జీవనాధార సాధనం కాదు అని. నెక్స్ట్ పాశ్చాత్యుల విద్యా నిర్వచనాలు చూడండి. ఇవన్నీ ఆధునిక మన భారతీయులు ఇచ్చిన నిర్వచనాలు ఇవి. నెక్స్ట్ వచ్చేసి పాశ్చాత్యుల విద్యా నిర్వచనాలు చూద్దాం. పాశ్చాత్య దేశాల్లో విద్యా భావన రెండు ముఖ్యమైన తాత్విక దృక్పథాలపై రూపొందించబడింది. అవి మొదటిది వచ్చేసి మానవుడు హేతుబద్ధమైన జీవి, ఇంద్రియ వాంఛలకు ప్రాధాన్యత ఇచ్చువాడు అనేది గ్రీకు తాత్వికుల వాదన. రెండోది వచ్చేసి మానవుడు దేవుని పుత్రుడు, జీవితానికి ఆనందమయం చేసుకోవాలి అనేది క్రైస్తవ వాదన. గ్రీకు తాత్వికుల వాదన మొదటిది, రెండోది వచ్చేసి క్రైస్తవ వాదన. వాళ్ళ నిర్వచనాలు కూడా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ పాశ్చాత్యులు ఆధ్యాత్మిక విషయాలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదని నిర్వివాద అంశము. ఇక్కడ పాశ్చాత్యులంట ఆధ్యాత్మిక విషయాలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదంట. సో వాళ్ళ నిర్వచనాలు చూద్దాం. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి సోక్రటీసు. సోక్రటీస్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ప్రతి మనిషిలోనూ నిక్షిప్తమైన విశ్వజనన భావాలను వెలికితీసేదే విద్య. ప్రతి మనిషిలో నిక్షిప్తమైన విశ్వజనన భావాలు, విశ్వజనన భావాలు అనగానే మీకు సోక్రటీస్ గుర్తుకు రావాలి. నెక్స్ట్ ప్లేటో, సరైన సమయంలో సంతోషం మరియు బాధను అనుభవింపచేసే శక్తి గలదే విద్య. శారీరకంగాను మానసికంగాను విద్యార్థిని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేసేదే విద్య. ఇక్కడ ప్లేటో ఏం చెప్తున్నాడంటే సరైన సమయంలో సంతోషం మరియు బాధ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బాధ వస్తే మీరు ప్లేట్ ఇసిరేస్తారు కదా, ఏమన్నా వస్తువులు ఉంటే ప్లేట్ ఇసిరేస్తూ ఉంటారు కదా. సో అక్కడిక్కడ ప్లేట్ ఇసిరేసేటట్టు గుర్తుపెట్టుకోండి. ఏదైనా బాధ వస్తే ప్లేట్లు విసిరేయటం అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసింది కొంచెం చెప్తున్నాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. సంతోషం మరియు బాధ, ఏ సంతోషం వచ్చినా బాధ వచ్చినా ప్లేట్ అనమాట. నెక్స్ట్ అరిస్టాటిల్ ఇచ్చిన నిర్వచనము, దృఢమైన శరీరంలో దృఢమైన మనసు ఏర్పరచునేదే విద్య. దృఢమైన శరీరం దృఢమైన మనసు, అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అరిస్టాటిల్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే దృఢమైన శరీరం దృఢమైన మనస్సు. నెక్స్ట్ రూసో ఇచ్చిన నిర్వచనము, మానవునికి విద్య పుట్టుకతోనే ప్రారంభమవుతుంది. రూసో ఏం చెప్తున్నాడంటే మానవునికి విద్య అనేది పుట్టుకతోనే ప్రారంభమవుతుంది, అనుభవాలే మానసిక భావాలకు కారణాలు. సో రూసో ఇచ్చిన నిర్వచనం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, విద్య పుట్టుకతోనే ప్రారంభమవుతుందని చెప్పడం జరిగింది. ఎవరు? రూసో. నెక్స్ట్ ఫ్రోబెల్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే జీవిలో నిద్రాణమైన సహజ శక్తులను మేలుకొల్పేదే విద్య. జీవిలో నిద్రాణమైన సహజ శక్తులను మేలుకొల్పేదే విద్య అని చెప్పింది ఫ్రోబెల్. రెడిన్, పరిణితి గల వ్యక్తి అపరిణితి గల వ్యక్తి మీద చూపించే ప్రభావమే విద్య అని చెప్పింది రెడిన్ అనమాట. పరిణితి గల వ్యక్తి అపరిణితి.
ఇక్కడ రెడిన్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే పరిణితి గల వ్యక్తి అపరిణితి గల వ్యక్తి మీద చూపించే ప్రభావమే విద్య అని చెప్పింది రెడిన్. నెక్స్ట్ చూడండి, కొమెనియస్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సంపూర్ణ మానవ వికాసమే విద్య. Very very important. Comenius ఇచ్చిన నిర్వచనము సంపూర్ణ మానవ వికాసమే విద్య అని చెప్పింది కొమెనియస్. కొమెనియస్ సంపూర్ణ మానవ వికాసం. నెక్స్ట్ జాన్ డూయి, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని చెప్పింది జాన్ డూయి. ఈ జాన్ డూయి ఇచ్చిన నిర్వచనం కూడా డిఎస్సిలో అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ బిట్స్ అనేది చూపించాను, దాంట్లో ఉంది. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్టయితే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే. నెక్స్ట్ ఎమర్సన్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే మనసును నియంత్రించేదే విద్య, మనసును నియంత్రించేదే విద్య అని చెప్పింది ఎమర్సన్. నెక్స్ట్ హెర్బర్ట్, నైతిక వికాసాన్ని అభివృద్ధి చేసేదే విద్య అని చెప్పింది హెర్బర్ట్. నైతిక వికాసం గుర్తుపెట్టుకోండి. నైతిక వికాసం అనగానే మనకు సైకాలజీలో కోల్బర్గ్ ఎలా గుర్తుంటాడో అలాగే పిఐలో వచ్చేసి హెర్బర్ట్ గుర్తుకు రావాలి మీకు. హెర్బర్ట్ ఇచ్చిన నిర్వచనం ఏంటి విద్య గురించి? నైతిక వికాసాన్ని అభివృద్ధి చేసేదే విద్య. నెక్స్ట్ స్పెన్సర్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సంపూర్ణ జీవనానికి తయారు చేసేదే విద్య, సంపూర్ణ జీవనానికి తయారు చేసేది విద్య అని చెప్పింది స్పెన్సర్. నెక్స్ట్ విద్యా రకాలు ఉన్నాయి చూడండి, టైప్స్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎంత అవుతుంది ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.